రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, జియాలజిస్ట్. ఈరోజు నేను యాదాద్రి జిల్లాలో గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నా. ఒక ముఖ్యమైన సలహా ఇవ్వాలనుకుంటున్నా. చాలామంది రైతులు బోర్లు వేస్తున్నారు. ఇంతకుముందు ఉన్న బోర్లు సరిగా పోస్తలేవు అని చెప్పి ఏదో ఒకటి వేస్తే పడకపోతాయి అనే కాన్సెప్ట్ మీద బోర్లు వేస్తున్నారు. ఒకవేళ లక్కీగా 60-70 ఫీట్లకు వాటర్ గ్రనైట్ రాకున్న ఏరియాలో వాటర్ వస్తాయి. అయితే 60-70 ఫీట్లకు వాటర్ పడ్డప్పుడు పక్కకున్న బోరు డ్రిల్లింగ్ చేసినప్పుడు చాలామంది రైతులు పక్క పొలాల వాళ్ళు వస్తుంటారు కాబట్టి ఇంకా లోతేస్తే వాటర్ వస్తాయి, 500 వెయ్యి 600 వెయ్యి అని చెప్పి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయడం వలన ఇంకా లోతు చేసుకుంటూ పోవడం వలన ఈ పైన పడ్డ వాటరు కుండ నిండినట్టు కిందికి నిండి మళ్ళీ పైకి రావాలి. కాబట్టి ఎంత బోర్ వేసినా కూడా సార్ బోరు కొంచెం ఆగుతుంది, పోసిన మంచిగా పోసిన తర్వాత పోసలేదు, అనవసరంగా 400 ఫీట్లు వేసాము, 500 ఫీట్లు వేసాము అంటున్నారు. సో ఎక్కువ లోతు వేయకండి, మనకు తక్కువ లోతులో.